Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు గత TET పరీక్షలు ఇచ్చిన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి ప్రశ్న చూద్దామండి. నూతన స్కీమాటాలు ఏర్పడే ప్రక్రియ. ఆన్సర్ అనుగుణ్యత. ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న అండి, ఉత్పాదకత స్తబ్దత అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి కనిపించే దశ. సో ఇది ఆన్సర్ ఏంటంటే సెకండ్ ఆప్షన్ మధ్య వయోజన దశ. ఈ దశలో ఏంటంటే పిల్లలు కలగడం, పిల్లలు పెంచడం, బాధ్యతల్లో పడడం అనేది జరుగుతుంది కాబట్టి ఉత్పాదకత స్తబ్దత మధ్య వయోజన దశలోనే ఉంటుంది. తర్వాత ప్రశ్న అండి, భాషా వికాసంపై చలన వికాసం, మానసిక వికాసం ఆధారపడి ఉండడం అనేది క్రింది వికాస నియమాన్ని సమర్థిస్తుంది. ఇది ఆధారపడి ఉండడం అనేది ఉంటుంది కాబట్టి ఒకదానికొకటి సంబంధంగా కొనసాగుతాయి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి, వికాసం పరస్పర సంబంధంగా కొనసాగును. తర్వాత ప్రశ్న అండి, జూక్స్ కుటుంబంపై అధ్యయనం చేసిన పరిశోధకుడు ఎవరు? సో ఇది డైరెక్ట్ బిట్ అండి, థర్డ్ ఆప్షన్ డగ్డేల్. తర్వాత ప్రశ్న అండి, ఆత్మభావన ఏర్పడే దశ. ఇది కూడా డైరెక్ట్ బిట్టేనండి. సో ఫస్ట్ ఆప్షన్ ఉత్తర బాల్య దశ. ఆత్మభావన అంటే మంచి, చెడు, తప్పు, రైట్ ఇలాంటివన్నీ కూడా పిల్లల్లో కలుగుతాయి. ఈ దశ ఏ దశ అంటే ఉత్తర బాల్య దశ. తర్వాత ప్రశ్న, ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది దీనికి ఉదాహరణ. సెకండ్ ఆప్షన్ అండి, సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ మరియు వేగ పరీక్ష. తర్వాత ప్రశ్న అండి, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో తీసుకోబోయే నిర్ణయం. సో ఇక్కడ ఆప్షన్లన్నీ ఒకసారి చెక్ చేయండి. సో ద్వి ఉపగమ అంటే బహుళంగా ఉంటాయి. సో థర్డ్ ఆప్షన్ అండి, బహుళ ఆకర్షణీయమైన ఆకర్షణీయం కాని లక్ష్యాల్లో ఎంపిక జరగడాన్నే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. తర్వాత ప్రశ్న అండి, సృజనాత్మకత అనగా ఏదైనా కళ, భాష, సంగీతము లేక శాస్త్రజ్ఞానపరంగా జరిగే నూతన ప్రక్రియ అని నిర్వచించింది ఎవరు? సో ఇది కూడా డైరెక్ట్ పెట్టానండి, ఫస్ట్ ఆప్షన్ హచ్చిన్సన్.
తర్వాత ప్రశ్న అండి, పరిచ్ఛేదన ఉపగమనంకు సంబంధించి సరికాని ప్రవచనం. సో ఇక్కడ ఆప్షన్లన్నీ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ ఎన్నుకున్న ప్రయోజనాలను కోల్పోవడం జరగదు, రైటేనండి. సో తక్కువ సమయంలో పూర్తవుతుంది, ఇది రైటేనండి. అలాగే దీర్ఘకాల ఉపగమనంతో పోలిస్తే ఖర్చు ఎక్కువ. సో ఖర్చు ఎక్కువ అవుదండి, ఖర్చు తక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే థర్డ్ ఆప్షన్ రైట్ అండి. వాడు తప్పుగా అడిగాడు కాబట్టి థర్డ్ ఆప్షన్ రైట్ అండి. అలాగే ఫోర్త్ వన్ ఒకసారి చెక్ చేస్తే వివిధ వయస్సులు గల వేరు వేరు సమూహాలను పరిశీలించవచ్చు, ఇది కూడా రైటేనండి. సో మన ఆన్సరు థర్డ్ ఆప్షన్ దీర్ఘకాల ఉపగమనంతో పోలిస్తే ఖర్చు ఎక్కువ అన్నాడు, కానీ ఖర్చు తక్కువ కాబట్టి ఇదే తప్పుగా ఇచ్చాడు, కాబట్టి థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న అండి, ప్రకృతి, మానవ రూపాలు, జంతు రూపాలు అనేవి సిరామరకల పరీక్షలోని ఈ అంశంలోని భాగాలు. సో ఇది సెకండ్ ఆప్షన్ విషయంలో భాగాలండి. తర్వాత ప్రశ్న అండి, క్రో అండ్ క్రో ప్రకారం అభ్యసనానికి ఆధారం. డైరెక్ట్ పెట్టండి, అభ్యసనానికి ఆధారం ఏదంటే థర్డ్ ఆప్షన్ ప్రేరణ. తర్వాత ప్రశ్న అండి, తిరోగమన దశలో ఉండే అభ్యసన వక్రరేఖ. సో ఆన్సర్ మనందరికీ తెలుసు, థర్డ్ ఆప్షన్ కుంభాకార అభ్యసన వక్రరేఖ. అదే పురోగమన దశలో అయితే పుటాకార అభ్యసన వక్రరేఖ. ఇదివరకు చెప్పుకున్నామండి, ఎస్ ఆకార అభ్యసన రేఖ ఎప్పుడు వస్తుందంటే మొదట కష్టంగా ఉండి తర్వాత ఈజీగా ఉండి తర్వాత కూడా చివరిలో కూడా కష్టంగా ఉంటే దాన్ని ఎస్ ఆకారంలో వస్తుంది. కాబట్టి మన ఆన్సర్ ఇక్కడ థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న అండి, అంతర్గత ప్రేరణ కలిగిన వ్యక్తులు ప్రధానంగా వీటి వలన ప్రేరణ పొందుతారు. సో వేటి వల్ల అంటే డైరెక్ట్గా ఆప్షన్స్ చూడండి. సో ఇక్కడ బహుమతులు, దండనలు, గుర్తింపు ఇవన్నీ కూడా బహిర్గత ప్రేరణలు, ఓన్లీ ఆసక్తి. సో ఆసక్తి ఎక్కువగా ఉంటే అది అంతర్గత ప్రేరణ ఉంటుంది. సో ఆసక్తి ఎక్కువ ఉండడం వల్ల అంతర్గత ప్రేరణ మీకు అందరికీ తెలుసు, అంతర్గత ప్రేరణ వల్లే గొప్ప విజయాలు సాధించబడతాయి. So answer fourth option. తర్వాత ప్రశ్న, ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేయడం అనేది దీనికి ఉదాహరణ. సో ఇది థర్డ్ ఆప్షన్ అండి, క్రమయుత అభ్యసనం. అంటే కంటిన్యూగా ప్రాక్టీస్ చేయడం వలన ఖచ్చితంగా తప్పులన్నింటిలో సరి చేసుకుంటూ ఆక్సిజన్ తయారు చేస్తారు కాబట్టి క్రమయుత అభ్యసనం అండి. So third option right answer. తర్వాత ప్రశ్న అండి, నెహ్రూ పేరు ప్రస్తావించినప్పుడు గులాబీ గుర్తుకు రావడం ఏ మానసిక ప్రక్రియకు సూచిస్తుంది? సో ఇది ఆన్సర్ అండి, థర్డ్ ఆప్షన్ భావాల సంసర్గం. అంటే ఒకటి భావం గుర్తొచ్చినప్పుడు ఇంకో భావం కూడా మనకి గుర్తుకు రావడం అనేది సో భావాల సంసర్గం, దానికి దీనికి రిలేషన్ అండి. So third option right answer.
తర్వాత ప్రశ్న అండి, ద్విపార్శ్వ బదలాయింపు అనేది. సో ఇది డైరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. ఒకవైపు శారీరక నైపుణ్యాలను రెండవ వైపు కూడా బదిలీ చేయడం, అంటే ఎడమ చేత్తో కుడి చేత్తో రాసిన వ్యక్తి ఎడమ చేత్తో రాయడం, లేదంటే ఒక చేత్తో చేయగలిగిన పని ఇంకో చేత్తో చేయడం, లేదా సో రెండింటి అంటే రెండింటిని ఉపయోగించగలగడం, దాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. So second option right answer అండి. తర్వాత ప్రశ్న అండి, అభ్యసనానికి పరిణతికి సంబంధం లేదు ఈ వాక్యంతో ముడిపడి ఉన్న సిద్ధాంతము. సో ఇది direct bit, third option Bruner బోధనా సిద్ధాంతం. తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో పిల్లల అభ్యసనంను ప్రభావితం చేసే కుటుంబ కారకం కానిది ఏది అని అడిగాడు. సో అయిందన్ని మనం అబ్జర్వ్ చేస్తే కుటుంబ వ్యవస్థ కానీ, అవ్యవస్థ కానీ, లేదంటే కుటుంబం పుట్టిన వరుస క్రమం కానీ, లేదంటే తల్లిదండ్రుల ఆశలు కానీ, ఇవన్నీ కూడా పిల్లల అభ్యసనంపై ప్రభావితం చూపిస్తాయి. కానీ ఇక్కడ స్నేహితుల పరస్పర సంబంధాలు అనేవి కుటుంబ కారకం కాదండి. So answer third option. తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో అమూర్త భావనకు ఉదాహరణ. అమూర్త భావన అంటే మనకి కనిపించనివి, అంటే కనిపించనివి మనకి ఊహల్లో మాత్రమే ఆలోచన లేదా పాత ఆ ఒక్కొక్క దానికి ఉన్న రిలేషన్లన్నీ ఐడెంటిఫై చేసాక వచ్చేదాన్ని అమూర్త భావన అంటారు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే డైరెక్ట్గా పుష్ప రంగు మూర్త భావన కింద వస్తుంది, త్రిభుజ ఆకారం. సో మూర్త భావన ఎందుకంటే త్రిభుజం గీస్తున్నాడు, వాడు క్లియర్గా తెలుస్తుంటుంది, వాడి మైండ్లో అది రన్ అవుతుంటుంది. అలాగే గంట శబ్దం అది వినిపిస్తుంది కాబట్టి అది మూర్త భావనే. సో ప్రజాస్వామ్య భావన అనేది మాత్రం మూర్త భావన కిందకి రాదు, అమూర్త భావనకు ఉదాహరణ. So answer fourth one right answer అండి. అమూర్త భావన అంటే ప్రజాస్వామ్యం అంటే ఏమిటి అనేది తెలియాలంటే పరిణితి ఉండాలి, అలాగే ఆ రెండింటి యొక్క విషయావగాహన బాగా వచ్చాక మాత్రమే ప్రజాస్వామ్య భావన ఏర్పడుతుంది. ఇది అమూర్త భావనకు ఉదాహరణ అండి. సో మిగిలిన మూడు మూర్త భావనకు ఉదాహరణలు. తర్వాత ప్రశ్న అండి, ప్రత్యక్షంపై ప్రభావం చూపే వస్తుగత కారకాలు ఏంటి? ఫస్ట్ ఆప్షన్ పూర్ణత ఇచ్చాడు, సెకండ్ ఆప్షన్ సామ్యం ఇచ్చాడు, సి సామీప్యత ఇచ్చాడు, డి ప్రకాశత ఇచ్చాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రత్యక్షంపై ప్రభావం చూపే వస్తుగత కారకాలు పూర్ణత, సామ్యం అంటే ఒకదానికొకటి పోలుకుండాలి, అది సంపూర్ణంగా ఉండాలి, అలాగే దగ్గర రిలేషన్ ఉండాలి, సామీప్యత, ఈ మూడు కూడా ఉండాలండి. So answer second option A B C. తర్వాత ప్రశ్న అండి, ఫైవ్ ఈ అభ్యసన నమూనా ప్రకారం విద్యార్థుల విచారణ ప్రక్రియ బోధన అభ్యసనను నిర్ధారించే దశ. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అన్వేషించడం, హ్యూరిస్టిక్ మెథడ్లో అన్వేషించడం అనేది. సో ఫైవ్ ఏ అభ్యసన నమూనా ప్రకారం విద్యార్థుల విచారణ ప్రక్రియ బోధన అభ్యసన నిర్ధారించే దశ.
తర్వాత ప్రశ్న అండి, చాలా ఇంపార్టెంట్. విద్యార్థులు ప్రశ్నలకు మౌఖికంగా సమాధానాలు చెప్పగలిగి పదాలు చదవడంలో చదవడంలో ఇబ్బందులు ఏర్పడితే దాన్ని ఏమంటారు? సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చదవడం కానీ, రాయడం కానీ, స్పెల్లింగ్ని ఐడెంటిఫై చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి డిస్లెక్సియా కింద వస్తుందండి. So second option right answer dyslexia. ఇక్కడ డిస్గ్రాఫియా అంటే రాయడంలో మాత్రమే ఇబ్బంది ఉంటే డిస్గ్రాఫియా అండి. సో అలాగే డిస్కాలిక్యులియా అంటే క్లియర్గా చూడండి. సో గణితంలో ఉన్న సంఖ్యలు గుర్తించడం కానీ, సంఖ్యలు రాయడం కానీ, నెంబర్లు అంటే డిస్ అందులో ఉన్న ఇబ్బందులు ఉంటే దాన్ని డిస్కాల్క్యులా అంటారు. మరి అలాగే అగ్రాఫియా అనేది చూస్తే ఈ అగ్రాఫియా అనేది ఆడవారిలో కనిపించే ఒక జన్యుపరమైన పరిస్థితి అండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చదవడంలో చదవడంలో ఇబ్బందులు ఏర్పడితే దాన్ని డిస్లెక్సియా అంటారు. So direct answer second option. భారం లేని అభ్యసనాన్ని ప్రతిపాదించిన కమిటీ ఏది? సో డైరెక్ట్గా fourth option professor Yashpal committee అండి ఆన్సర్. తర్వాత ప్రశ్న అండి, right to education two thousand nine ప్రకారం ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే బాధ్యత ప్రభుత్వాలు కలిగి ఉన్నాయి అని తెలియజేసే సెక్షన్ ఏది? సో ఇది డైరెక్ట్ పెట్టండి, థర్డ్ ఆప్షన్ ఎనిమిదో సెక్షన్ తెలియజేస్తుందండి. తర్వాత ప్రశ్న అండి, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీలో పాఠశాల విద్య గురించి తెలియజేసే చాప్టర్లు ఏంటి? సో ఇది డైరెక్ట్ పెట్టే first option one to eight చాప్టర్లు అండి. తర్వాత ప్రశ్న అండి, ఎన్సీఈఆర్టీని విస్తరించుము. ఎన్సీఈఆర్టీ అంటే సో క్లియర్గా సెకండ్ ఆప్షన్ అండి, National Council of Educational Research and Training. తర్వాత ప్రశ్న అండి, ఐసింక్ అనేది సో ఇది ఒక మొబైల్ పరికరం అండి. So first option right answer. తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో మానసిక వైకల్యం ఏర్పడడానికి కారణం కానిది ఏది? సో కారణం కానిది ఏది అని చూసేటప్పుడు జాగ్రత్తగా కారణమైనవి డౌన్ సిండ్రోము, అది కూడా మానసిక వైకల్యమే, క్రిటినిజం మానసిక వైకల్యము, పెనైల్ కిటోన్యూరియా మానసిక వైకల్యం, బట్ టర్నర్ సిండ్రోమ్ అనేది మానసిక వైకల్యం కాదు, ఇది ఆడవారికి సంబంధించింది కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్.
తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో కంప్యూటర్ వైరస్ కానిది? సో ఫోర్త్ ఆప్షన్ ఫ్రీవేర్ అండి. ఇందులో చివరి ప్రశ్న అండి, లెర్నింగ్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్కి ప్రధాన లక్ష్యం. సో ఇది ప్రధాన లక్ష్యం ఏంటంటే థర్డ్ ఆప్షన్ విద్యార్థుల అభ్యసన ఫలితాల పెంపు. So thank you friends, thank you for watching.
Audio Jungle.